కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచిన నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వీరితో ఈ ఐదేళ్లు అసెంబ్లీలో పోరాటం చేసేందుకు ఎంత మాత్రం ఇష్టపడటం లేదు. ఇంకా చెప్పాలంటే jagan అసెంబ్లీ గడప తొక్కేందుకు కూడా ఇష్టపడటం లేదని jagan చర్యలు చెప్పకనే చెప్తున్నాయి. jagan ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఐదు నిమిషాలు మాత్రం అసెంబ్లీలో ఉన్నారు. పైగా వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. jagan మాట్లాడేందుకు ఈ ఐదేళ్లు మైకు కూడా ఇస్తారనే గ్యారంటీ లేదు. ఈ నేపథ్యంలోనే jagan పులివెందుల అసెంబ్లీకి రాజీనామా చేసి అటు అవినాష్ రెడ్డితో కడప ఎంపీ సీటుకు రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో కడప నుంచి పార్లమెంటుకు పోటీ చేస్తారనే ప్రచారం గట్టిగా జరుగుతుంది. ఇటు పులివెందుల అసెంబ్లీ బరిలో తన తల్లి వైఎస్ విజయలక్ష్మిని పోటీ చేయిస్తారని అంటున్నారు. ఇదే జరిగితే మొదటికే మోసం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు jagan ని హెచ్చరిస్తున్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనూ అవినాష్ రెడ్డి కడప నుంచి కేవలం యాభై వేల ఓట్ల స్వల్ప తేడాతో విజయం సాధించారు. బద్వేలు పులివెందుల అసెంబ్లీ నుంచి వచ్చిన మెజారిటీతో అవినాష్ రెడ్డి గట్టెక్కారు. పైగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభంజనం మామూలుగా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో jagan కడప పార్లమెంటుకు పోటీ చేస్తే గెలవటం చాలా చాలా కష్టమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. jagan తో పాటు అవినాష్ రెడ్డి ఇద్దరు తమ పదవులకు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తే అది పెద్ద రిస్క్ అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి. అయినా ఇప్పటి వరకు jagan కు దూరంగా ఉన్న తల్లి వైఎస్ విజయలక్ష్మి ఇప్పుడు jagan కోరిక మేరకు తిరిగి పులివెందులలో పోటీ చేస్తుందా అన్నది కూడా సందేహమని చెప్పాలి. ఏది ఏమైనా jagan తనను గెలిపించిన పులివెందుల ప్రజలకు న్యాయం చేస్తూ తనపై ఆంధ్రప్రదేశ్ జనాలు పెట్టుకున్న ప్రతిపక్ష నేత అన్న హోదాకు న్యాయం చేస్తూ ఐదేళ్లు అసెంబ్లీలో పోరాటం చేస్తేనే గౌరవం ఉంటుంది.